నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో బస్టాండ్ సెంటర్ వద్ద నాగులుప్పలపాడు ఎక్స్ ఎంపీపీ కొండ్రగుంట రంగారావు వారి బృందం ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని చీరాల MLA MM Kondaiah Yadav, DCCB chairman Sitaramayya, మాజీ మంత్రి చెంచు గరటయ్యలతో కలిసి సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కలిసి ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించి జెండాని ఆవిష్కరించారు. అంతకుముందు బస్టాండ్ సెంటర్లో ఎంపీడీఓ వై మహాలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భూతాపాన్ని తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని బిఎన్ విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. అంతకుముందు శనివారం మండలంలోని ఈదుమూడి గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వర్గీయ నందమూరి NT రామారావు కాంస్య విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథులుగా హాజరైన అతిథులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ కుర్రా వీరాంజనేయులు, కమిటీ సభ్యులు భీమినేని స్వామి, లంబు నాగేశ్వరరావు, ఎన్టీఆర్ అభిమాని శాస్త్రి కిషోర్ బాబ్జీ, విజయలక్ష్మి, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మద్దినేని హరిబాబు, క్లస్టర్ ఇన్ఛార్జీలు గుమ్మడి సాయిబాబా, కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, దివి పున్నారావు, ఝాన్సీ, ఎస్సీసీఎల్ అధ్యక్షులు జాన్సన్ సెల్వం, ఉపాధ్యక్షులు పీకా బైరాగి, బాచిన నాగేశ్వరరావు, మండవ తిరుమల బాబు, బంగారు బాబు, కోటయ్య, శ్యామ్, యాకోబు, ఏలియా మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఏ ఇంట్లో వెలుగు
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
నిత్య కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండు.
ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారంగప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
NT రామారావు గారి యొక్క విగ్రహం పెట్టుకోవడం అంటే సాక్షాత్ మన ఊర్లో తెలుగుదేశం పార్టీ తాండవిస్తుందని చెప్పి మనం అనుకోవాలి. మరి అంతా బాగానే ఉంది, ఈ ఊళ్ళో ఇంకో పార్టీ బతికి బట్ట కట్టకూడదు అనేది నాకు అభిప్రాయం. మీ ఉత్సాహం చూస్తుంటే మనందరికీ తెలుసు, మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అటు సినిమా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ అన్నిట్లో ఆయన యొక్క ప్రాధాన్యత ఆయనకు ఉంది. మరి వారు చేసిన ప్రతి కార్యక్రమానికి మనం ఇది అది అనేది కాదు, కానీ సమూలమైనటువంటి వ్యవస్థలన్నింటిని కూడా మార్చాడు. ఉదాహరణకి మండల వ్యవస్థ కానీ, ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ కానీ, లేకపోతే మీకు ఇచ్చినటువంటి మహిళమ్మలకి ఇచ్చినటువంటి ఆస్తి హక్కు కానీ, అనేక రకాలు ఆయన భారతదేశంలో కూడా ఆయన ప్రాధాన్యత ఆయన నిలబెట్టుకున్నాడు నేషనల్ ఫ్రంట్ పెట్టి. ఆ మహానుభావుడి గురించి మాట్లాడుకోవడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఒక మంచి శుభపరిణామం నాకు కనపడుతుంది. అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మొన్నటికి మొన్న నేను గుంటూరు జిల్లా కూడా భాష్యం ప్రవీణ్ గారు ఒక ఊరు వెళ్తే నెమలికల్లు, ఆ ఊరిలో వర్గాల వారీగా రజకులు పెట్టారు, యాదవులు కమ్మారు కలిపి ఒకటి పెట్టారు, ఇంకో కులం కలిపి ఇంకొకటి పెట్టి 3 విగ్రహాలు ఓపెన్ చేయించారండి ఒకే ఊర్లో. అసలు ఇది చూస్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దాన్ని ఎట్లా వ్యక్తపరచాలో కూడా అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. చాలా గ్రేట్, చాలా గొప్పతనం. ఈరోజు మనం ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ 3 పార్టీల కలయికతో ఈరోజు నారా చంద్రబాబు గారి సారథ్యంలో ఈ యొక్క ప్రభుత్వం నడుస్తుంది. మరి ఇవాళ మనకు తెలుసు, చాలా బాధలు పడ్డాము గత 5 సంవత్సరాలు. ఆ బాధలు మనం పడ్డాము, అనేక రకాల ఇబ్బందులు పడ్డాము, ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని చూసాము. అన్నీ చూసినా కూడా ఇంకా ప్రజల్లో మార్పు ఎక్కడ అక్కడక్కడ తేడా ఉంది. అంటే ఈ తేడాకి ఎవరు కారణం? ఒక రాజకీయ నాయకుడే చేయలేడు. మీరు కూడా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీయాలి. ఎక్కడో లోపం ఉంది, ఈ లోపం సరిచేయకపోతే ఇంత పెద్ద ఎత్తున సొంత ఆస్తులు రంగారావు గారు కానీ మీలాంటి వాళ్ళు కానీ ఖర్చు పెట్టి ఇంత స్థాయిలో మీరు ఇక్కడ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నారంటే ఎక్కడో లోపం ఉంది. ఆ లోపాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత మనదే. మీరు గుర్తుపెట్టుకోండి, చాలామంది అణగారిన వర్గాలు ఉంటారు. వాళ్ళని మీరు చేతిచ్చి తీసుకెళ్ళకపోతే ఆ తీసుకెళ్ళినంత కాలం మార్పు రాదనేది నేను గమనించాను. నాకు మీలాంటి చైతన్యమైనటువంటి పరిస్థితి నాకు అక్కడ కనపడలేదు. అందరిలో మనసులో అయితే తెలుగుదేశం పార్టీ ఉంది, కానీ ఇలాగా 10 రూపాయలు ఖర్చు పెట్టి ముందుకొచ్చి నేనున్నాను, నాకు ఎవరు తీసిపోరని చెప్పేసి ఈ రకంగా ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అక్కడ రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో తిరిగి చైతన్యం ఉంటుంది, కానీ నా దగ్గర ఉన్న చైతన్యం దానికి మొన్న ఎలక్షన్లో గరటే గారు వచ్చాడు, మన వీరయ్య చౌదరి వచ్చాడు, చీరాల నుంచి బయటకు వచ్చాను. మీ అంత ఈజీగా నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇటువంటి ప్రోగ్రామ్కి నన్ను పిలిచి
తీసుకెళ్ళవలసిందిగా
స్థలం ఇచ్చి పార్టీ కార్యాలయం కూడా నిర్మాణం చేసి మన గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా మహానుభావులు స్వర్గీయ NT రామారావు గారి విగ్రహావిష్కరణకు ఈ కార్యక్రమానికి అయ్యేటువంటి వ్యయం కూడా ఎంతోమంది గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు రకరకాల పట్టణాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళంతా కూడా కలిసికట్టుగా ఈ గ్రామస్తులు అంతా కూడా ఎంతో లక్షలు వేలు విరాళాలు ఇచ్చి ఇంత మహోన్నతమైన కార్యక్రమాన్ని మనం జరిపించే దానికోసం వారందరూ సహకరించినటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వాళ్ళు కూడా అంతా కూడా నాకు బాగా వ్యక్తిగత సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళే. అందులో వారి కుమారుడు మా గాంధీ గారు ప్రస్తుతం నరేంద్ర మోదీ మిత్రుల బృందం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన బాపట్ల నాకు తెలిసి రాష్ట్ర సెక్రటరీ కూడా అనుకుంటాను సార్ కడప స్వాములు గారిని మాట్లాడాల్సి.
అధ్యక్ష గ్రామీణ పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా బిఎన్ విజయకుమార్ గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, ఝాన్సీ గారికి, గుమ్మడి. మరి ఈ రోజున మీరందరూ ఎంతో ప్రయాసపడి ఎంతో ఖర్చు పెట్టి ఈ రోజున చలివేంద్రము, పార్టీ ఆఫీసు, ఎన్టీఆర్ విగ్రహమును ఇవన్నీ కూడా ఒకేసారి మరి మీరు వనకూర్చి ప్రారంభించినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి 1982లో ఎన్టీఆర్ ఈ పార్టీ ప్రారంభించినటువంటి బడుగు బలహీనాలకు ఆ రోజు ఈ పార్టీని స్థాపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎదుర్కొనే పరిస్థితి లేదు. అలాంటి స్థితిలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పట్టువాడు మండల వ్యవస్థను, మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులో చేసిన వ్యక్తి ఎన్టీఆర్. అదేవిధంగా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర సర్వస్వ అభివృద్ధి కోసం ఎంతో ప్రయాసపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లాడు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మన యొక్క 14-19లో మన చంద్రబాబు గారు ఎంత చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనము రేపు రాబోయే మహానాడుకి అందరం కూడా 27, 28 కూడా అందరం కూడా తరలి వెళ్ళి విజయప్రదం చేసింగా, అదేవిధంగా 22 విష్ణుప్రియలో జరిగే మన నియోజకవర్గ మహానాడు కూడా మీ అందరూ రావాల్సింది కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను మండల పార్టీ అధ్యక్షుడు కాలే, ముందు నుంచి కూడా నేను ఉపాధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి కూడా రంగారావు గారు మరి ఈ ఊరికి వస్తే నేను రంగారావు దగ్గర గారికి వచ్చాడు. ఆయన చాలా ఆత్మీయంగా ప్రేమగా మమ్మల్ని ఆహ్వానించేవారు. ఈ కార్యక్రమానికి మరి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకర్తలకు, ఈ సహకారం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అయితే ఈ యొక్క విగ్రహావిష్కరణ భావితరాలకు ఈ విగ్రహం ఎందుకు పెట్టారంటే భావితరాలకు ఒక మహానీయుడు ఉన్నాడు, ఆ మహానీయుడిని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ముందు తరాలకు తెలియజేయపరచడం కోసం ఈ యొక్క విగ్రహావిష్కరణ చేసుకుంటూ ఉంటాం. మరి మహానీయుడు ఆయన గురించి మరి అందరూ పెద్దలు ఇప్పుడు ఆయన చనిపోయిన నుంచి ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. పెద్దలు మాట్లాడాలి కాబట్టి నేను కొన్ని మాటలతో ముగిస్తున్నాను. తెలుగుదేశం గవర్నమెంట్ టైంలో మన ఎలక్షన్ టైంలో ఈ గ్రామానికి వచ్చినప్పుడు చాలా ఉత్సాహంగా మరి రంగారావు గారి నాయకత్వంలో, అలాగే మన వీరాంజనేయ గారి నాయకత్వంలో, అలాగే మన బీసీ నాయకులు నాగేశ్వరరావు నాయకత్వంలో, అలాగే ఎస్సీ నాయకులు తేళ్ల మెదటి తీసుకురావడానికి సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మీరు తెలుగుదేశం పార్టీకి మంచి మెదటి వచ్చే విధంగా మరి సార్ ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటాడు. ఇక్కడ మరి కొద్ది రోజుల్లోనే అన్ని రోడ్లు, చాలా రోడ్లు వేయటం జరిగింది. మీరు అడిగిన పనులన్నీ కూడా మరి సార్ చేయడం సిద్ధంగా ఉన్నారు. ఏ చిన్న విషయం వచ్చినా సరే సార్ దృష్టికి తీసుకువస్తే మీ అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సార్ని ఎక్కువ ఉపయోగించుకొని ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి పొందడానికి, తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు వెళ్ళడానికి సహకారం అందించాలి.
సార్ మరి నేను కరెక్ట్గా ఆ ప్రచారం టైంలోనే సార్ నేను 78 ఎండినాయి కాబట్టి తర్వాత గెలిచిన తర్వాత ఆ అభిమానం నాకుంది. మీకు తెలియకుండా.
ఈనాడు స్వర్గీయ అన్న ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సోదరుడు మీ స్థానిక శాసనసభ్యుడు గౌరవనీయులు విజయ్ కుమార్ గారి వారికి వేరే కార్య ఎలక్షన్ వస్తే మా ఇంటి దగ్గర తిరిగినటువంటి సాయిబాబాకి, అలానే అడకా స్వాములు మీకు చెప్పాడు 78లో నేను ఫస్ట్ పోటీ చేసినప్పుడు నాతో పాటు వచ్చాడు. మరి అడకా స్వాములు గారికి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు ఈ గ్రామంలో పార్టీని ఆర్గనైజేషన్ యువకులను కూడా ఆర్గనైజేషన్ వ్యక్తి మరి నా సహచరగా వెళ్ళినట్టు సోదరుడు కొండగా స్వర్గీయ కొండగుంట వీరయ్య. అలానే ఈ ఊరు వస్తే, ఎందుకంటే వీరయ్య ఎప్పుడు ఒంగోలు ఉండేవాడు. నేను ఫస్ట్ ఎప్పుడు వచ్చినా మనం ఉండేది వెళ్ళేది ఫస్ట్ ఎక్కడికంటే మన రంగారావు ఇంటికి. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని తెలుగుదేశం పార్టీ బలోపేతాన్ని కృషి చేసినట్టు మరి మిత్రులందరినీ కూడా ఈరోజు కలవటం చాలా సంతోషం. అదేవిధంగా 1976 నుంచి కూడా ఈ గ్రామంలో మరి పాలకేంద్రం ప్రెసిడెంట్గా ఉంటూ
ఈ విగ్రహానికి ఎంతో కృషి చేసిన మన నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన చాలామంది ఉన్నారు, సారీ రంగారావు గారికి, అదేవిధంగా చాలామంది ఆయన్ని సహకరించిన వాళ్ళందరికీ, ఊర్లో చాలామంది డొనేషన్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. రంగారావు గారు ఎప్పటి నుంచో మా ఊర్లో విగ్రహం పెట్టాలా పెట్టాలా అని చెప్పి ఈరోజు ఆ కళ నిజమైనందుకు మీ అందరితో పాటు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గంటయ్య గారు అన్ని విషయాలు చెప్పారు. ఒకటి మనము ముఖ్యంగా గమనించాల్సింది ఏంటిదంటే, ఎన్టీ రామారావు గారు, పెద్దలు ఎన్టీ రామారావు గారి లాంటి విగ్రహాలు ప్రతి ఊర్లో ఉండాలా. ఎందుకంటే మన రాష్ట్రానికి ఆయన చేసిన మంచి పనులు ఒక దశ దిశ మన రాష్ట్రానికి చేశారు. అలాంటి వ్యక్తులు ప్రతి ఊర్లో ఉండాలి. కానీ నాకేంటిదంటే ఈ ఊర్లో ఇంత లేటుగా ఎందుకు పెట్టారని నాకు ఈరోజు, కానీ అయినా కానీ పెట్టారు. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఊర్లలో విగ్రహాలు ఉన్నాయి కానీ ఈ ఊర్లో సరిగా లేదు. కానీ ఎంత లేట్ అయినా కానీ ఈరోజు పెట్టారు. సరే, ఒక మంచి పని చేశారు. సో ఈ ఊరికి ఏదైనా చిన్న అటు ఇటు ఉంటే దాంతో ఇవన్నీ లేచిపోయాయని నేను అనుకుంటా ఉన్నాను. అది నా ఒపీనియన్. స్వర్గీయ ఎన్టీఆర్ రామారావు గారు ఇందాక చెప్పినట్టు ఆయన ఒక గొప్ప వ్యక్తి, మంచి అంటే విప్లవమైన ఆలోచన విధానం ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకున్నది ఏ రాజకీయ నాయకుడు ఆ రోజు ఆ సందర్భంలో తీసుకునేవాడు కాదు. ముఖ్యంగా ఈ కర్ణ వ్యవస్థను తీసేయాలంటే అది మామూలు వ్యవహారం కాదు. ఆయనకు పూర్తిగా అర్థమైంది ఇది కరెక్ట్ కాదు, జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది ఎంత చాలామంది అధికారులు కూడా అది చేయదని కూడా ఆయనకి సలహాలు ఇచ్చారు. అయినా కానీ ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన చేసేది. ఎందుకంటే కొన్నిసార్లు రాజకీయ నాయకులు మాలాంటి వాళ్ళు ఇది మంచి అయినా కానీ మేము గట్టిగా దాన్ని చేయలేకపోతాం కారణాల వల్ల. ఈ మహానాయకులు ఏంటిదంటే అది వాళ్ళు ఏది మంచి అనుకుంటారో అది ఖచ్చితంగా చేసి పెడతారు. ఆ రోజు కర్ణం వ్యవస్థ, ఈ పట్వారీ, ఈ మున్సిపల్ వ్యవస్థను తీయటం అది చాలా గొప్ప నిర్ణయం, ప్రజలకి నచ్చే నిర్ణయం అని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా మండల వ్యవస్థ అంటే ఈరోజు అంటే అందరికీ మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, అందరికీ ఏ ఉన్నాయి, ఎక్కడన్నా జుర్రని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రోజులలో తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం. ఇందాక గట్టే గారు పెద్దలు చెప్పినట్టు క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా తీసుకోవాలంటే చాలా దూరం. అందుకని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రజల దగ్గర పరిపాలన ఉండాలని ఒక మండల వ్యవస్థ తీసుకొని వచ్చి ఆ రోజు అంటే ఇప్పుడు దగ్గరకు ఉంది. ఇంతకుముందు అంటే మనము ఆ చీమకుర్తోళ్ళు ఎక్కడెక్కడో ఒక తహసీల్దార్ని కలవాలంటే ఒక 40-50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు రోడ్లు సరిగా లేని రోజులలో వెళ్ళాల్సిన సమయం. అందుకని ప్రజల దగ్గరికి పాలన ఉండాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇది చేశారు. అదే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం 2 రూపాయల బియ్యము, పక్కా ఇండ్లు. ఆ రోజు ఇందాక పెద్దలు గరిటె గారు చెప్పినట్టు ఆ రోజు రాజకీయ నాయకులు రోశయ్య గారు ఆడున్నాయి డబ్బులు అన్నా కానీ ఆయన ఒక పట్టుదలతో ఇది జరగాల్సిందే, మీరు ఏం చేస్తారో మాకు తెలియదన్న వ్యక్తి. సో ఇలాంటి మంచి మంచి పనులు, దాని తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి పేద బడుగు బలహీన వర్గాలకి ముందుకెళ్ళడానికి అని చేశారు. సో అందుకని ఏంటిదంటే ఒక గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తి మళ్ళీ రారు సందర్భంగా ఇంకోసారి మనం చేస్తాము. అదే కాకుండా ఒకటి నేను గుర్తు చేసేది ఏంటిదంటే, ఈరోజు ఇలాంటి పెద్ద వ్యక్తులు ఎన్టీ రామారావు గారు ఏదైనా గుడులు ఓపెనింగ్లు, చర్చి ఓపెనింగ్లు, దాని తర్వాత పెద్ద వ్యక్తులు అంబేద్కర్ లాంటి పెద్ద వ్యక్తులు ఏదన్నా వాళ్ళ ఓపెనింగ్ వచ్చినా అది మేము చేసుకున్న పుణ్యం, ఏదో వాళ్ళు పిలిచినారు. అందుకని ఈరోజు ఈ గరిటయ్య గారు కానీ మేమున్నా కానీ ఇక్కడ వచ్చామంటే మాకు మీరు ఆ అవకాశం కలిసిన అనేది నేను అనుకున్నాను. ఏదో మేము ఎమ్మెల్యేకి వచ్చి ఏదో మాకు ఇది చేసినా కానీ మేము చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు మా ద్వారా ఇక్కడ జరిగిందంటే గరిట గారి ఊరికి ఎంతో పరిచయం కాబట్టి ఆయన ఆ రోజు ఈరోజు తేలారు. మేము అందరు ఎమ్మెల్యేని మంత్రులు కూడా అడిగాము, వాళ్ళు కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు వారు. కానీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని బాగా జరగాలని వాళ్ళ విషెస్ పంపించారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటిదంటే, ఎన్టీ రామారావు గారికి పక్కా ఇండ్లు అనేది చాలా ముఖ్యమైన బడుగు బలహీనమైన ప్రోగ్రాము. ఆయనకు అది అతి ముఖ్యమైన ప్రోగ్రాం. 83లో వచ్చినప్పుడు చేశారు. ఆ రోజు మా ఫాదర్ దానం గారు అప్పుడు అందరినీ వెతికి ఈ ప్రోగ్రానికి, అంటే పక్కా ఇల్లు గృహాలు కట్టించే ప్రోగ్రానికి మా ఫాదర్ని అధికారిగా ఆ రోజు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు ఇప్పుడు ఎన్టీ రామారావు. సో అందుకని ఈ ఇళ్ళ ప్రోగ్రాంలో ఆ రోజు దగ్గర దగ్గర హౌసింగ్ ప్రోగ్రాం దగ్గర దగ్గర 7 ఏళ్ళు ఉన్నారు. ఎన్టీ రామారావు గారి దగ్గర ఒక 3 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర 4 సంవత్సరాలు. సో అందుకని ఏంటిదంటే ఈ ఇల్లు కట్టడం ప్రోగ్రాంలో కూడా నాకు కూడా మా ఫాదర్కి కూడా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే పేదలకు అన్నీ, అందుకని నాకు టికెట్ ఇచ్చినప్పుడు కూడా, అప్పుడు ఫస్ట్ ఇచ్చినప్పుడు కూడా అదే కారణంలో నాన్నగారు అబ్బాయి ఇల్లు గిల్లు అన్నీ కట్టారు, అందరికీ తెలుసు, వాళ్ళ కొడుకు అని మాకు ఆ రోజు ఇచ్చారు. సో ఆ విధంగా కూడా రాజకీయంగా నాకు కలిసి వచ్చిన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. చాలా అభివృద్ధి పని కరటే గారు చేశారు, దాని తర్వాత నేను కూడా చేశారు ప్రత్యేకంగా. ఎందుకంటే కొన్ని విషయాలు నాకు బాగా గుర్తుంటాయి. ఈ క్రిస్టియన్ పాలెంలో ఆ రోజు మట్టి గ్రావెల్ రోడ్డు నేనే వేసాను. దాని తర్వాత చాలా సిమెంట్ రోడ్లు నేనే వేసాను. నాకు బాగా గుర్తుంది ఆ రోజు ఈ రోడ్డు కూడా, అప్పుడు ఇది సిమెంట్ రోడ్డు కాదు, అప్పుడు మట్టి గుంటే ఆ రోజు WM road కూడా ఆ రోజు నేను వేసాను. దాని నుంచి ఇక్కడి వరకు 18 కోట్లు. సో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మాకు తెలుగుదేశం పార్టీలో ఉండవలన మీ అందరూ ఎమ్మెల్యేగా చేసినందుకు మేము అనేక కార్యక్రమాలు చేయగలిగినాం. అది మాకు చాలా సంతోషకరమైన విషయాలు. అదే కాకుండా ఈదుమూడి గ్రామంలో నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఆ రోజు ఈదుమూడి పల్లెలో కొంతమందికి ఇల్లు రాలేదు, పక్కా ఇల్లు. ఆ రోజు మా ఫాదరు హౌసింగ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఏదో ఇక్కడ రాలేదని ఎవరో కొంతమంది వెళితే ప్రత్యేకంగా ఈ ఊరికి స్టేట్ క్వార్టర్లో ఆ రోజు ఎవరో వచ్చి కలిస్తే ఇచ్చిన విషయాలు కూడా నాకు గుర్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే ఒకటి, ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ మనము దాన్ని నిలబెట్టాలంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ మనంతా కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉంటేనే మనందరం జీవితాలు, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది విషయం మనమందరం గుర్తుపెట్టుకోవాలా. రాబోయే కాలంలో కూడా ఈ విలేజ్లో మనం ఇంకా మెజార్టీ, మన దగ్గర దగ్గర 300 వచ్చే ఇంకా మెజార్టీ పెంచుకోవాలనే విషయం నేను మీ అందరికీ గుర్తు చేస్తూ మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు 22వ తారీఖు మన ఒంగోలులో మహానాడు, మినీ మహానాడు కార్యక్రమం పెట్టాం. ప్రతి ఒక్కరూ రావాలని మీ అందరినీ కోరుకుంటూ, ఒకటి ఏంటిదంటే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మనందరం ఆయన చేసిన మంచి పనులు చాలా బ్రహ్మాండంగా చేశారు. కానీ ఒక పెద్ద వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవటం కూడా చాలా కష్టం. ఊర్లో మన ఇంట్లో పెద్ద మనిషి ఒక ఆయన ఉండి మంచి వ్యక్తి ఉంటే ఆయన పోయిన తర్వాత కాపురం కానీ అదేవిధంగా బిజినెస్ కానీ ఏదైనా కానీ నిలబెట్టుకోవడం అది కూడా చాలా ఇబ్బందికరమైన చాలా విషయం. ఎన్టీ రామారావు గారు మనకు పెట్టిన పార్టీ, దాని తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అదే స్ఫూర్తితో ఇంత బ్రహ్మాండంగా ఇన్ని రోజులు తీసుకొని వెళ్ళాలంటే అది కూడా చాలా గొప్పమైన వ్యక్తి. అది చాలా కష్టమైన వ్యక్తి. ఎందుకంటే ఒక పెద్ద వ్యక్తి తర్వాత వచ్చిందంటే అందరు చిన్నగానే కనపడతారు. అయినా కానీ ఎంతో బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీని నడిపించుకుంటా మన చంద్రబాబు నాయుడు తీసుకొని వచ్చారు. రాబోయే తరాలకు కూడా లోకేష్ చాలా ఉత్సాహంగా గట్టిగా పార్టీ విషయాలు అన్నీ తెలుసుకొని ఆయన కూడా ఉంది. అందుకని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి ఏమీ ఇబ్బంది లేదు. మనందరం గట్టిగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి, మన అభివృద్ధికి, మన మంచికి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవాలని, గట్టిగా పనిచేయాలని ఇక్కడ విచ్చేసిన ఎన్టీ రామారావు అభిమానులు అందరికీ ఈ ఊరికి వచ్చిన దాని తర్వాత అదేవిధంగా మన రంగారావు గారికి, ఆయనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నా.
అదేవిధంగా ఈ ప్రోగ్రాం వచ్చిన విలేకరులకి, ప్రతినిధులతో పాటు వచ్చిన రాజకీయ నాయకులకి, తెలుగుదేశం అభిమానులకి, కార్యకర్తలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ చక్కటి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఇంత సక్సెస్ఫుల్గా ఈ సభ జరిగినందుకు చాలా సంతోషం. ఈ సంతోషాన్ని సాయంత్రం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమంలో మనం అందరం ఉత్సాహంగా పాల్గొని అక్కడ ఆనందంగా ఎంజాయ్ చేద్దామని కోరుకుంటూ మరి ఇప్పుడు మా